ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం దైవీ స్వస్తరాయాయ సర్వస్తోమోతిరాత్రవత్తమః భవతి సర్వస్యార్థే సర్వస్య దివ్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతం జీవేన శతమోవర్ధమానమిత్యపగో భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
వెంకయ్య స్వామి గుడిలో నలభై రెండవ ఆరాధనోత్సవాల్లో ఈరోజు నేను పాల్గొనే అవకాశం, ఆ మహద్భాగ్యం కలిగింది. వెంకయ్య స్వామి ఆశీర్వాదాలతో, వెనుకున్న ఆంజనేయ స్వామి ఆశీర్వాదాలతో, అందరి దేవుళ్ళ ఆశీర్వాదాలతో, ప్రజల అండదండలతో నేను ఎమ్మెల్యేగా గెలవటం, ఈరోజు ఆ స్వామి దగ్గర దర్శనం చేసుకునే అవకాశం కలిగింది. నాకు చెప్తా వచ్చారు సెంటిమెంట్ అని చెప్పి మా వాళ్ళందరూ. వెంకయ్య స్వామిని ఫస్ట్ మనం కలిస్తే నామినేషన్ వేసిన తర్వాత ఆ దేవుడు ఆశీర్వాదాలు ఉంటాయని. అంటే దేవుళ్ళు అంటే నమ్మకం ఉన్నా ఇటువంటి సెంటిమెంట్స్ తక్కువ. అయినా నేను ఫస్ట్ నేనే వచ్చి దర్శనం చేసుకున్నా. ఆదాల ప్రభాకర్ రెడ్డి టైంలో ఆయన ముందు దర్శనం చేసుకున్నాడన్నా, అందుకని మనం గెలవలేకపోయినామని చెప్తా వచ్చారు. సరే, వాళ్ళందరి సెంటిమెంట్లు గౌరవించి వెంకయ్య స్వామిని నామినేషన్ వేసిన తర్వాత ఫస్ట్ టైం నేనే కలిసా. ఆ వెంకయ్య స్వామి ఆశీర్వాదాలతో ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచా. ఆ స్వామి ఆశీర్వాదాలతో ప్రజలకి, రైతులకి, పేదోళ్ళకి, అందరికీ, కూలీలకి, నిరుపేదలకి, గిరిజనులకి, ఎస్సీ ఎస్టీలకి, బీసీలకి అందరికీ సేవ చేసే అవకాశం నాకు కల్పించమని కల్పించమని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నా. ఈరోజు పట్టు వస్త్రాలు ఆ స్వామికి సమర్పించే మహద్భాగ్యం నాకు కలిగింది.
షైన్ హాస్పిటల్ nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత తొమ్మిది సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో.
సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist, Shine Hospital, Sriharinagar, Nellore. Phone eight three zero nine five one zero nine four two.